గండేపల్లి మండలం మురారిలో ఆరుగాలం శ్రమించే రైతులు రోడ్డెక్కారు. పచ్చి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టారు. తాము పండించిన పీపీటీ రకం పచ్చిధాన్యాన్ని కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. జాతీయ రహదారిపై ధాన్యాన్ని ఆరబోసి హైవే దిగ్బంధం చేయడంతో వాహనాలు నిలిచిపోయాయి. కిలోమీటర్ మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రైతులను సముదాయించారు. అయితే జిల్లా కలెక్టర్ స్పందించి స్పష్టమైన హామీ ఇస్తే తప్ప ఆందోళన విరమించేది లేదని స్పష్టం చేశారు. విషయం తెలుసుకున్న జగ్గంపేట సీఐ సురేష్ బాబు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని స్థానిక తహసీల్దార్, వ్యవసాయ అధికారులను ఘటనా స్థలికి రప్పించారు. అనంతరం రైతులతో చర్చలు జరిపించి ఆందోళన విరమింపజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మెట్ట ప్రాంతానికి చెందిన తాము గత పదిహేను సంవత్సరాలుగా పీపీటీ స్వర్ణ రకం ధాన్యం పండిస్తున్నామని అన్నారు. తమది మెట్ట ప్రాంతం కావడంతో తొందరగా పంట చేతికి వస్తుందన్నారు. అయితే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయవద్దని ఆదేశాలివ్వడంతో మిల్లర్లు ముందుకు రావటం లేదన్నారు. దీంతోనే తాము రోడ్డెక్కాల్సి వచ్చిందని ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మురారి, రంగంపేట రైతులు పాల్గొన్నారు.
వస్తలేదు.
మిల్లర్స్, కలెక్టర్ గారు వీళ్ళందరూ ఆలోచించుకుని పచ్చిదాన్ని కొనలని ఏదో చెప్పి పది పదిహేను సంవత్సరాలుగా మేము గత పది పదిహేను సంవత్సరాల కారణంగా మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు కాబట్టి మా ధాన్యం పచ్చిధాన్యం కోత కటింగ్ మిషన్లు వచ్చిన కాడి నుంచి మేము పచ్చిధాన్యమే కోస్తున్నాం, పచ్చిధాన్యమే అమ్ముతున్నాం, పచ్చిధాన్యమే మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు. మాకు అన్ని ఎప్పుడు కూడా మాకు పచ్చిధాన్యమే వెళ్తుంది.
రూపాయి ఎక్కువ తక్కువ.
కానీ ఈ రోజుల ప్రకారం అయితే మాకు ఎక్కడ ఏ చేలోనూ కళ్ళాలు లేవు. ఆరబోసుకుంటే వ్యవహారం యంత్రాంగం ఇక్కడ మా ఊర్లో లేదు. మా ఊర్లో కాదు, మా మండలంలో లేదు ఆరబోసుకుంటే యంత్రాంగం. కూలోళ్ళు ఎవరో రావటం లేదు. చేలో కాలు వేస్తానికే కూలోడు దొరుకుతలేదు. వెయ్యి రూపాయలు ఇచ్చినా ఇవాళ కూలోడు మాకు దొరకడు దాని ఆరబోస్తానికి. పైనేమో వాతావరణం బాగోలేదు. కావున మాకు ఇవాళ గవర్నమెంట్, మిల్లర్స్, కలెక్టర్ గారు వీళ్ళందరూ ఆలోచించుకుని పచ్చిదాన్ని కొనలని ఏదో చెప్పి అనుకున్నారట. మాకు సెల్లో మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొండలరెడ్డి గారు పచ్చిదాన్ని కొనవద్దు, మిల్లర్ సబ్జెక్ట్ రద్దు చేద్దామని ఫేస్బుక్ లో వచ్చిందటండి.
వీరభద్రరెడ్డి
దాని ప్రకారంగా అయితే మేము చాలా నష్టపోతాం.
ద్వారంపూడి వీరభద్రరెడ్డి గారు పెట్టారండి మెసేజ్.
దీనికి పరిష్కారం చెప్పమని మా రైతాంగం తరఫున వేడుకుంటూ మేము ఈ రాస్తారోకో జరుపుతున్నాం.
మా ఊరు మొరారండి, గండేపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. పచ్చి ధాన్యం ధాన్యం కొనుగోలు బీపీటీ రకం మాకు ఎప్పుడు కూడా కొనుగోలు వెళ్ళిపోతుంది, మార్కెట్లో స్పీడ్గా వెళ్ళేది. ఈ సంవత్సరం మాకు ధాన్యం కోతకు వచ్చేటప్పటికి గవర్నమెంట్ ఆపేమందంట. మిల్లర్స్ ఎవరు ధాన్యం కొనుగోలు చేయట్లేదు.
గండేపల్లి మండలం మురారి గ్రామం మాది. నా పేరు నిమ్మలపూడి త్రిమూర్తులు. మేము పది గత పదిహేను సంవత్సరాల నుంచి బీపీటీ రకం, సన్న రకం ధాన్యం పండిస్తున్నాం. మాది మెట్ట ప్రాంతం కాబట్టి కొంచెం ఎర్లీగా మాకు పంట చేతికి వస్తుంది. కానీ ఈ గవర్నమెంట్ పచ్చిధాన్యం కొనొద్దని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసింది. దాన్ని బట్టి ఏంటంటే మేము పచ్చిధాన్యం అమ్మక పచ్చిధాన్యం మాకు అమ్మాలి. వేరే డ్రైయర్స్ కానీ కళ్ళాలు కానీ మా రైతులకు లేవు. ఈ దీని గురించి అని చెప్పేసి మేము గవర్నమెంట్ తెలియాలని చెప్పేసి ధర్నా చేస్తున్నాం.
అది కాలం వర్షం వర్షాలు ఒకటి,
వర్షం వర్షం ఒకటి వర్షం వస్తే పంట పోయి నష్టపడతాం.
తర్వాత మనుషులు దొరక్క
ఇప్పుడు వరకు ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాం.
పెట్టుబడి పెట్టాం. దాని మీద మాకు
దాని ఇప్పుడు ఈ వర్షం వాతావరణం బాగోలేదు. ఇప్పుడు ఒక సినుకు పడిందంటే మొత్తం పంట అంతా నేలమట్టం అయిపోయి మా గింజ చేతికి రాదు.
పోద్ది. అది
ఆరుదల చేయటం మా రైతుకు సాధ్యం కాదు. ఆర్బీకేల ద్వారా అమ్మటం కూడా మా రైతుకు సాధ్యం కాదు. మిల్లర్స్ మా దగ్గర గత ఇరవై సంవత్సరాల నుంచి మిల్లర్సే కొనేవారు మా దగ్గర.
మిల్లర్స్ కొంటున్నారంటున్నారు గవర్నమెంట్. ఈరోజు మాకు పచ్చిధాన్యం కొనేవారు మిల్లర్స్. మిల్లర్స్ కొంటారంటున్నారు, గవర్నమెంట్ కొనొద్దు మేము కొంటా ఉంటుందట. మేము ఎండ పెడతాం, ఎక్కడ ఎండ పెట్టాలి, మాకు కళ్ళాలు లేవు. రెండోదేమో మాకేమో మనుషులు లేరు ఎండ పెడతాకే.